రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుఫాన్ గాయెస్ట్గా ఉంది వరి పంట కొంతవరకు దెబ్బతినింది ఆర్టిఫిల్చర్ పంట కొంత దెబ్బ కొన్ని జిల్లాలో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయి ఈరోజు నెల్లూరు ప్రకాశం దగ్గర పరసూరు నేను ఏరు చాల చూశాను ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు గురైంది ఇక్కడికి వచ్చే కొద్దికి గాలి విపరీతంగా వచ్చింది అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడే వచ్చింది అదే కానీ ఇంకా ఎక్కువ వస్తుంటే మరి ఫోకస్ చేసేటట్టు ప్రమాదం వచ్చేది ఆ పేను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చేది అయితే అన్ని కూడా ఎన్నెండు రేపు జరిగింది కోనసీమ విపత్తు కింద చూడొచ్చు అంటారు కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు అందరూ స్పందించారు మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నా ఇక్కడ ఆస్తి దానిపైన రిపోర్ట్ ఇస్తాం ఆ రిపోర్ట్